Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా దర్శి పట్టణంలో నందమూరి నటసింహం హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అరవై నాలుగవ పుట్టినరోజు వేడుకలు సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు గుర్రం బాలకృష్ణ కోటి మల్లి ఆధ్వర్యంలో కురిచేడు రోడ్డులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
అనంతరం శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే రేపు రేపు రిపేర్ చేద్దాం, లేకపోతే లేకపోతే రేపు తోకిద్దాం.
అన్నా
మళ్ళీ తర్వాత మీరు వేసుకోండి.
సార్ ముందుకు రాని, ముందు పక్కన పడుతుంది.
నువ్వు అటు.
అయ్యో ముగ్గురు
అంగడి పెట్టుకుంటారు.
ఇట్రా ఇట్రా ఇంకోటి ఇట్రా
ఫోటో తలకాయ పైకి.
అధికారులు పెట్టండి.
వస్తున్నాయి వస్తున్నాయి. బాగా పట్టుకోవాలి.
వాళ్ళు మార్కెట్
అయ్యా నువ్వు తాళదింతలు బీజీ నాయకుడిని కింద పడుతున్నావు.
ఎలా కూర్చోవో
చెప్పనా?
మీరు మీరు చెప్పాలి. నాకు లేదు సార్.
దయచేసి సార్.
ఈరోజు నందమూరి వారసుడు నరసింహం హిందూపురం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దర్శి మరియు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు బాలకృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే కేక్ కట్ చేయడం, పార్టీ ఆఫీసులో కేక్ కూడా కట్ చేసి శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ప్రీతం నేత దర్శి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు మరియు మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, తెలుగుదేశం పార్టీ వివిధ హోదాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.